హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు నెల్లూరు సిటీలో చిల్డ్రన్స్ పార్క్ మెయిన్ రోడ్డుకి కేవలం 38 లక్షలలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాటు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫ్లాట్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది 2 BHK house అండి. బెడ్రూమ్స్లో వుడ్ వర్క్ కూడా చేసి ఉన్నారు. చాలా బాగుంటుందండి. మెయిన్ రోడ్డుకి సిటీలో సరౌండింగ్స్లో ఇల్లు కావాలనుకున్న, ఫ్లాట్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. చాలామంది తక్కువ బడ్జెట్లో అడుగుతున్నారండి, వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1050 స్క్వేర్ ఫీట్ అండి. 2 BHK house first ఫ్లోర్లో ఉంటుందండి, వెస్ట్ ఫేసింగు. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాలో అంతా కూడా కవర్ చేసాము. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you so much for watching, friends. Thank you.